జీసీసీ భారతదేశంలో పెట్టాలంటే నేరుగా మేము పెట్టేదానికి ఇబ్బంది ఉంటుంది, మాకు లోకల్ అర్థం అవ్వదు, లోకల్ ఎట్లా రిక్రూట్మెంట్ చేయాలి అన్నీ అర్థం అవ్వదు. సో మీరు సెంటర్ తయారు చేయండి, తయారు చేసిన రెండు మూడు సంవత్సరాల్లో మీ దగ్గర నుంచి సెంటర్ మేము టేక్ ఓవర్ చేస్తాం. It's a commercial transaction. అది కూడా మేము ఎట్లా చేయాలనే దానిపైన కూడా మేము డిస్కస్ చేస్తున్నాం జీసీసీ ఇండస్ట్రీస్తో. సో కాంప్రహెన్సివ్గా తీసుకుంటాం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మేము కొంత భాగం కమర్షియల్ యాక్టివిటీస్ కూడా అలౌ చేస్తున్నాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే it is an integrated activity. వాళ్ళకి ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, బేసిక్ రీటైలింగ్ యాక్టివిటీస్ ఉంటుంది. సో అవన్నీ కూడా మేము ఎనేబుల్ చేసేదానికి కొన్ని యాక్టివిటీస్ అయితే పర్మిట్ చేస్తాం జరుగుతుంది.
సార్ మంచి క్లారిటీ ఇచ్చారు. జనరల్గా థియరిటికల్ ఇన్పుట్ ఇచ్చారు, బట్ యాక్చువల్గా మనం విశాఖపట్నం వెళ్ళి I T parks hill number one, hill number two, hill number three చూస్తే ఈ మూడు కూడా ఎప్పుడు క్లోజ్ అయి ఉంటాయి సార్. అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఆల్ బిల్డింగ్స్ కూడా క్లోజ్ అయి ఉంటాయి. నైట్ కానీ పగలు కానీ చూస్తే వాచ్మెన్లు ఉంటారు అంతే, ఏ ఎంప్లాయీ ఉండరు అక్కడ. సో ఈ నిజంగా ఈ fact, what are the figures, మీరు ఇచ్చిన ఫిగర్స్ ఫ్యాక్చువల్గా రిఫ్లెక్ట్ అవుతున్నాయా గ్రౌండ్లో? ఎందుకంటే proposed investment, actual investment, proposed employment, actual employment, దీని ప్రకారం ఎంతమంది employees I T hill one two త్రీలో పనిచేస్తున్నారో అన్నది నాకు క్వశ్చన్ సార్.
అధ్యక్ష, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు లేరేమో, ఎందుకంటున్నానంటే పూర్తి చేయనండి సార్.
ఫ్యాక్ట్స్ చెప్పాలి కదా, ఫ్యాక్ట్ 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 చెప్పాలి కదా.
చెప్పొద్దంటారా?
ఫ్యాక్ట్ చెప్తున్నారు మినిస్టర్ గారు.
చెప్పమంటారా వద్దా? మీరు మాడుతుంటే మీరు మాట్లాడండి, మీరు మాడుతున్నప్పుడు నేను అడ్డు రాలేదు.
ఫ్యాక్ట్ చెప్.
గురువు గారు మీరు మాడుతున్నప్పుడు నేను అడ్డు రాలేదు, కానీ పూర్తి చేయనండి సార్. సార్ ఇప్పుడు మీరు కూడా ఒకటి విషయం, మీరు it is a fact, కంపెనీలు రాలా ఆంధ్ర రాష్ట్రానికి, it is a fact. P P S మీరు క్యాన్సిల్ చేశారు, it is a fact. Lulu ఒప్పందం క్యాన్సిల్ చేశారు, it is a fact. కాదని మీరు చెప్పండి. ఇప్పుడు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ లాంటి మీరు ఒక విషయం చెప్తున్నానండి అధ్యక్ష, మీకు నా పైన కోపం ఉండొచ్చు, నా పైన తీర్చుకోండి, I have no problem. Please let me finish, please allow me to finish. No no please allow me to finish. Andhra రాష్ట్రానికి ఎంత నష్టపోయి నష్టపోయామో దయచేసి మీరు ఒకసారి గమనించాలి. Please allow me to finish. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, చాలా స్పష్టంగా రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం ప్రభుత్వాలు మారిన తర్వాత ఒక ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ యజమాన్యం పైన వైకాపా ఎంపీలు ఏకంగా పార్లమెంట్ సాక్షిగా ఆరోపణలు చేశారు. It is a fact. దానివల్ల ఏమైందంటే ఆ కంపెనీ ఇబ్బంది పడింది, ఆ కంపెనీ వైజాగ్ వదిలి పారిపోయింది. That is also fact అధ్యక్ష, it is a fact. I'm just stating facts.
ఎందుకంటే మళ్ళీ ఆ కంపెనీ ఇబ్బంది పడకూడదని నేను ఆ కంపెనీ పేరు ప్రస్తావించట్లేదు ఇక్కడ, but it is a fact. మీరు చూస్తే చాలా కంపెనీలు వదిలి వెళ్ళిపోతాం అనేది జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు యాభై నాలుగు కంపెనీలు, నలభై కంపెనీలు they are already implemented, functioning. పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పనిచేస్తున్నారు, పిఎఫ్ కడుతున్నారు. Based on those records we are giving అధ్యక్ష. అధ్యక్ష, మన ప్రభుత్వం తీసుకున్న లక్ష్యం ఏంటంటే, మీరు రాబోయే రోజుల్లో కొంచెం సంచలన నిర్ణయాలు చూస్తారు. ఎందుకంటే ఈ రోజు కేవలం ఒక హైదరాబాద్తో మనం పోటీ పడట్లేదు, ఒక జైపూర్తో పోటీ పడుతున్నాం, ఒక భువనేశ్వర్తో పోటీ పడుతున్నాం. IT రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చడానికి పొద్దున్న కూడా అధికారులతో నేను డిస్కస్ చేశాను. మనం is of doing business మీద ఫోకస్.